Thank you అన్న. అన్న ఆగాలే, ఆగు, డిస్టర్బ్ చేయకు. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు 3-4 దశాబ్దాలుగా ఈ జాతి కోసం నిలబడి అనేక సేవలు చేసి చాలామందిని కాపాడుకున్నటువంటి పెద్దలు అన్న మాజీ మంత్రివర్యులు మోత్కుపల్లి నరసింహులన్నను మాట్లాడవలసిందిగా కోరుతాను. అన్న కూర్చోవాలి, ఎవరు లేవద్దు.
సమయం చాలా అయ్యింది, చాలామంది ఇక్కడక్కడ తిరుగుతున్నారు. ఏదేమైనా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా మన జాతి నాయకుడుగా ముందుకు సాగుతున్నటువంటి దామోదరం రాజనరసింహ గారికి, తమ్ముడు విప్లవ భావాలు కలిగి ఎటువంటి సమస్యనైనా ఎదుర్కోవాలనే అభిప్రాయం ఉన్నటువంటి తమ్ముడు ఇవాళ ఎమ్మెల్యే గారు వీరేశం గారు ఈ సభకు అధ్యక్షత వహించటం చాలా సంతోషం. అదేవిధంగా ఎమ్మెల్యేలు మరి ముఖ్యంగా సత్యనారాయణ గారు కానీ, యాదయ్య గారు కానీ, వీరేశం గారు కానీ, మరి అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది పెద్దలందరికీ నమస్కారం. సోదరులారా, ఇప్పుడు ఇది ఎట్లుందంటే ఉత్తకుండ కాడ కొట్లాడుకున్నట్టుంది మన పని. అన్ని పాపం రేవంత్ రెడ్డి గారి మాట అసెంబ్లీలో చూసినాక ఎంతో విభేదించిన నేను ఈ ఒక్కటి చాలయ్యా ఒక మాట మీద అసెంబ్లీలో ప్రజల అసెంబ్లీ సాక్షిగా ఆయన ఈ రిజర్వేషన్ మొట్టమొదటి రాష్ట్రంగా అమలు చేసి తీరుతా అని చెప్పినప్పుడు నా హృదయం పొంగి పొర్లింది. ఉన్నమాట చెప్తున్నా నేను. చాలు, ఇక చాలు చాలు, ఈ జీవితానికి కూడా నాకు కూడా 70 సంవత్సరాలు వచ్చినాయి. ఏదో సాధించాలని మందకృష్ణ మాదిగను ముందట పెట్టి నడిపించిన, మందకృష్ణ మాదిగ నాయకుణ్ణి ఆశీర్వదించి ముందుకు సాగిపిన ఆ రోజుల్లో ఎవడు అతి గతి లేదు మన జాతికి. కానీ కృష్ణ నేను మాదిగ అని వచ్చినప్పుడు నా చాంబర్లోకి పిలిచి ఎవరయ్యా ఈ వ్యక్తి మాదిగ అని రాసి పంపిండు, అతన్ని మొదట పంపమని చెప్పిన లోపలికి నా యాంటీ రూమ్లో కూర్చుండబెట్టి ఏంటి ఏం చేయాలనుకుంటున్నావు నేను అడిగా. అన్నా, ఈ ABCD మనం సాధించకపోతే మన జాతికి నష్టం వస్తుంది, అన్ని వర్గాలకు న్యాయం చేద్దామనేటువంటి ఆలోచన కింద ఉద్యమం చేద్దామనుకుంటున్నా, మొదట మీ దగ్గరికే వచ్చిన మంత్రిగా అని చెప్పాడు. తమ్ముడు, దీనికోసమే నేను ఎదురు చూస్తున్నా, నీలాంటి కొన్ని భావాలు ఉన్నటువంటి విప్లవ భావాలు ఉన్నటువంటి తమ్ముడు ఏదైనా చేయగలుగుతాడు, నీ అరికాలుకు ముళ్ళు తగలకుండా నేనున్న పోతామని ఆశీర్వదింపి పంపి ఈ 30 సంవత్సరాలు రాజకీయాలు ఏమైనా ఆయన పురానికి ఎవడడ్డం వచ్చినా నేను ముందు తిరిగి మాట్లాడిన విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఏనాడు రాజకీయాల కోసం నేను భయపడలే, ఓట్ల కోసం నేను లెక్క చేయలే, సేవ చేసి 6 సార్లు గెలిచా. ఎంత పెద్ద మునగాళ్ళడ్డం వచ్చినా నేను తొక్కుకుంటా నడిచి గెలిచా. ఇలా రాజకీయంగా కావాల్సింది పౌరుషం, జాతి ఐక్యత కావాలి. అంతేకాదు, రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పనిని అడ్డుకుంటున్నది ఎవరు? పాపం ఎంతో నిక్కచ్చితంగా నేను, మందకృష్ణ, మన వీరేశం, అదే మన మంత్రి గారు రాజనరసింహ గారు, అదేవిధంగా లక్ష్మణ్ గారు, సత్యనారాయణ గారు, యాదయ్య గారు అందరం పోయిన ముఖ్యమంత్రి గారి దగ్గర ధన్యవాదాలు చెప్దామని నేను ఒకటే చెప్పాను. అయ్యా అయ్యా మాకు ఏం చేయకున్నా పర్వాలేదు, నేను కూడా ఏం అడగను, నాకు అవసరం కూడా లేదు, కానీ నా జాతికి ఇది సంపూర్ణంగా ఇది అమలు చేసే బాధ్యత నువ్వు తీసుకొని మీరు మాట్లాడిన ప్రకారంగా ఇది అమలు చేయమని మాత్రమే ఆనాడు కోరాం. పాపం ఆయన కూడా నేను హెలికాప్టర్ ఇచ్చి పంపిస్తాను, బ్రహ్మాండంగా పోయి తిరిగి రండి, ఏ రాష్ట్రంలో ఏ విధంగా అమలవుతుందో చూస్తానని చెప్పాడు. కానీ బాధాకరం ఏంటంటే ఆయన మాట నడవనివ్వటం లేదనేటువంటిది వినపడతా ఉంది. ఇది కూడా చాలా బాధాకరం. కానీ ఎవడాడు నడవని ఏనాడు చూద్దాం పదా అని గ్రామాల నుంచి కనుక కాశీం గారు ఎన్ని లక్షల మంది ఉన్నాము? 60 నుంచి 70 లక్షల మంది మనం ఉంటే ఒక్కసారి కనుక ఓటు ఇటుకెళ్ళి అటు వేస్తే, అటుకెళ్ళి ఇటు వేస్తే, మొన్నటి దాకా ఎవరున్నారు? కేసీఆర్ గారు ఉన్నారు. ఇవాళ ఎవరున్నారు? సప్పుడు చేయడమే. ఎవరున్నారు? మరి దేంతో వచ్చింది అది? ఓటుతో వచ్చింది. ఓటు విలువ తెలవటం లేదు మన జాతిలో. అందుకే ఐకమత్యం కాలేకపోతున్నాం. ఇది గమనించవలసిన అవసరం ఉంది. ఫైట్ చేయకుండా ఏది రాదు, పోరాటం చేయకుండా ఏది రాదు. నేను 6 సార్లు గెలిచినా పోరాటం చేసే గెలిచా నేను. ఇలా కావాల్సిందల్లా పోరాట పటిమ పెరగాలి కానీ తగ్గుతూ ఉంది. నాకు బాధ ఏంటంటే ఏ చదువు సంధ్య లేనప్పుడు కమ్యూనిస్టులు, రకరకాల విప్లవ భావాలు కలిగిన ఏ ఉద్యమమైనా చేసిండ్రు. కానీ వాళ్ళ ప్రతి ఊళ్ళో ప్రతి వ్యక్తి ప్రతి తమ్ముడి వల్ల 10th class అయితే పాస్ అయింది. ఈ 10వ తరగతి పాస్ అయిన తర్వాత అసలు ఏ ఉద్యమం రావటం లేదు, ఏ పోరాటానికి సిద్ధం కావటం లేదు. బ్రహ్మాండంగా టీవీ చూస్తున్నారు, పంటున్నారు. ఇది దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మనకు కావాల్సింది మన హక్కు మనం సాధించుకోవడానికి అడ్డం తిరిగి మాట్లాడవలసిన అవసరం ఉంది. ఈ మాట్లాడటానికి ఖచ్చితంగా ప్రజలే ముందుకు రావాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.